Hi friends, welcome back to స్మార్ట్ విద్యా chaanal. అందరు బాగున్నారా? మేము బాగున్నాం. మరొక వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చాను. నేనైతే ఇప్పుడు మరొక బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. అదేమిటంటే కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ ఇట్లా ఫ్రంట్ ఇట్లా కట్ వర్క్ అయితే పెట్టి పైపింగ్ అయితే వేసాను మెరూన్ కలర్ది. సీరం చీర మెరూన్ కలరే ఉందన్నమాట. బ్లౌజ్ ఇది రమా గ్రీన్ వచ్చింది. ఫ్రంట్ ఇది. బ్యాక్ అయితే ఇట్లా కట్ వర్క్, బ్యాక్ అయితే కట్ వర్క్ ఇచ్చి బ్యాక్ అయితే కట్ వర్క్ ఇచ్చి బ్యాక్ హుక్స్ అయితే పెట్టాను. ట్యాజిల్స్ కూడా పెట్టాను. హ్యాండ్ కూడా కట్ వర్క్ వచ్చింది, వర్క్ వచ్చింది బ్లౌజ్కి. ఆ వర్క్ అట్లనే ఉంచేసి కట్ వర్క్ అయితే ఇచ్చేసారు వాళ్ళు, అలానే పెట్టేశాను. నా బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక బ్లౌజ్తో మేము ముందుంటాను. Bye friends.